పరోక్షంగా బంద్ అనేది నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే చూసినట్లయితే ఈరోజు విద్యార్థులు విద్యారంగ సమస్యలను పక్కన పెడుతూ ఉన్నారు ఈ యొక్క పాలకులు, ప్రభుత్వాలు. ఎందుకంటే విద్యారంగ సమస్యలు పరిష్కరించడానికి వారికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఈ ఫీజులు దోపిడీ ఓ పక్క చేస్తూ ఉన్నారు, అలాగే ఓ పక్క యూనిఫామ్ పేరిట దోపిడీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు చూసినట్లయితే మొత్తం స్కామ్, పెద్ద స్కామే జరిగినట్లుగా చూస్తూ ఉన్నాం. దేశం మొత్తం సిగ్గుపడుతుంది మిమ్మల్ని చూసి. విద్యార్థులకు న్యాయం చేయవలసింది పోగా ఇలాంటి పేపర్ లీకేజీలు ఏంటని ఈరోజు విద్యార్థి సంఘాలు అడుగుతూ ఉన్నాయి. రోడ్లు ఎక్కవలసి రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది. కాబట్టి వెంటనే ఏదైతే లీకేజీ చేశారో వెంటనే మరలా ఆ యొక్క తప్పును కేంద్ర విద్యాశాఖ మంత్రి ఒప్పుకొని విద్యార్థులకు న్యాయం చేయాలి. విద్యార్థుల జీవితాల్లో చెలగాటమాడితే తప్పక రోడ్లు ఎక్కవలసి వస్తుంది. విద్యార్థుల జోలికి వస్తే ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలు చూడవలసి వస్తుంది. కాబట్టి ఈరోజు నరసన్నపేట కేంద్రంలో అన్ని స్కూల్స్, కాలేజీలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. దానికి విద్యార్థి సంఘాల తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క స్థితుల గురించి, విద్యార్థి యొక్క జీవితాల మీద ఏమైనా సరే వచ్చినట్లుగా అయితే ప్రత్యక్ష పరోక్ష పోరాటాలకు విద్యార్థి సంఘాలు ముందుంటాయని తెలియజేస్తూ ఉన్నాయి.
ఓకే, నా- నా పేరు సంతోష్, నేను జిల్లా సహాయ నా పేరు సంతోష్, నేను జిల్లా సహాయ కార్యదర్శిని. ఇప్పుడు ఏదైతే నీట్ అనే ఎగ్జామ్ ఉందో, national eligibility cum entrance test ఉందో, దీనిపైన మే నాలుగో తేదీన ఎగ్జామ్ జరిగితే జరిగితే మే ఐదో తేదీన పేపర్ లీకేజ్ కొన్ని ప్రాంతాల్లో జరిగింది. దానికి సంబంధించి పదిహేడు మందిని కస్టడీలోకి తీసుకున్నారు. ఇప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. ఏ విధంగా మీరు ఇన్వెస్టిగేషన్ జరుగుతుండగా పేపర్ రిలీజ్ చేస్తారనేసి ఈ విధంగా అడుగుతున్నాం. ఏదైతే ఉందో ఈ కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉన్నారో అతన్ని ఖచ్చితంగా రాజీనామా చేయాలి. ఈ విధంగా చేయలేదు అంటే పెద్ద ఎత్తున ఉద్యమం ఖచ్చితంగా ఉద్యమం ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. ఇంకా నెట్ విషయంలో కూడా ఇదే విధంగా జరిగింది. G O number one nought seven one nought eight తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా విద్యార్థులకు ఏవైతే నష్టం కలిగిస్తున్నాయో అవి ఏమి జీవోలు కూడా పెట్టకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కే రాము, నా పేరు కే రాము. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నరసన్నపేటలో చదువుతున్నాను. ఎస్ఎఫ్ఐ నుండి నేను ఒక కమిటీ మెంబర్ని నరసన్నపేటలో. మేము ఇది ఈ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, మొన్న మన భారతదేశం మొత్తం మీద నీటు పరీక్ష నిర్వహించడం జరిగింది. దాని గురించి మన బీహార్లో, గుజరాత్లో చాలా స్కామ్ జరిగాయని మనం బయటపడ్డింది. అది ఎందుకు ఇంత ముందు వరకు ప్రతి సంవత్సరంలో ఒకటి లేదా రెండు ర్యాంకులు ఫస్ట్ ర్యాంకులు వచ్చేవి, కానీ ఈ సంవత్సరం మాత్రం అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అది ఎలా అని ఇన్వెస్టిగేషన్ చేయగా ఒకే సెంటర్ నుండి తొమ్మిది మంది లేదా ఎనిమిది మంది ఒకే ఫస్ట్ ర్యాంక్ రావడం అనేది జరిగింది. ఇది ఎలా వస్తుందని చేశారు ఇన్వెస్టిగేషన్లో. చాలామంది పదహారు మందికి ఇంతవరకు సిబిఐ ఇన్వెస్టిగేషన్లో పెట్టారు. అది ఎలా జరిగాయి అంటే మొత్తం నూట ఎనభై క్వశ్చన్లు ఉంటాయి మనకి నీట్లో. మొత్తం ఏడు వందల ఇరవై మార్కులకి వస్తే ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై రావాలి, లేదా ఏడు వందల పదహారు లేకపోతే ఏడు వందల పదిహేను రావాలి. సెకండ్ ర్యాంక్కి ఎలా వచ్చాయంటే ఏడు వందల పంతొమ్మిది లేదా ఏడు వందల పద్దెనిమిది మార్కులు వచ్చాయి. అలా రావడం ఇంపాసిబుల్, ఇప్పటి వరకు మన చరిత్రలో లేదు. కానీ ఈసారి ఫస్ట్ టైం ఇది రా వచ్చింది. ఇలా వచ్చిందని మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఈసారి ఇది స్కామ్ జరిగిందని అంటున్నారు. ఈ స్కామ్ని, ఈ నీట్ని మళ్ళీ మీరు రెండోసారి పెట్టాలి. ఈసారి స్ట్రిక్ట్గా పెట్టకపోతే మా ఉద్యమాన్ని ఇంకా రెడ్యూస్ చేస్తాం. లేకపోతే మా మన ఇండియా ఓవరాల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన ధర్మేందర్ ప్రధాన్ని మేము రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని మా కోరికల్ని నెరవేరుస్తామని కోరుతున్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని చాలా పెద్ద ఎత్తున మేము నిర్వహిస్తాం. Thank you.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. మరి దానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నీట్ పరీక్ష పేపర్ లీకేజీ కావడం, ఆ లీకేజీ వెనక కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉండడం చాలా శోచనీయం. విద్యార్థుల భవిష్యత్తు నిలబెడతామని చెప్పిన అధికారులు, ఆ విద్యాశాఖ మంత్రులు వారి యొక్క విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా ఉంది. అందుకే అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నరసన్నపేట మండల కేంద్రంలో ప్రత్యక్షంగా పరోక్షంగా బంద్ అనేది నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే చూసినట్లయితే ఈరోజు విద్యార్థులు విద్యారంగ సమస్యలను పక్కన పెడుతూ ఉన్నారు ఈ యొక్క పాలకులు, ప్రభుత్వాలు. ఎందుకంటే విద్యారంగ సమస్యలు పరిష్కరించడానికి వారికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఈ ఫీజులు దోపిడీ ఓ పక్క చేస్తూ ఉన్నారు, అలాగే ఓ పక్క యూనిఫామ్ పేరిట దోపిడీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు చూసినట్లయితే మొత్తం స్కామ్, పెద్ద స్కామే జరిగినట్లుగా చూస్తూ ఉన్నాం. దేశం మొత్తం సిగ్గుపడుతుంది మిమ్మల్ని చూసి. విద్యార్థులకు న్యాయం చేయవలసింది పోగా ఇలాంటి పేపర్ లీకేజీలు ఏంటని ఈరోజు విద్యార్థి సంఘాలు అడుగుతూ ఉన్నాయి. రోడ్లు ఎక్కవలసి రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది. కాబట్టి వెంటనే ఏదైతే లీకేజీ చేశారో వెంటనే మరలా ఆ యొక్క తప్పును కేంద్ర విద్యాశాఖ మంత్రి ఒప్పుకొని విద్యార్థులకు న్యాయం చేయాలి. విద్యార్థుల జీవితాల్లో చెలగాటమాడితే తప్పక రోకవలసి వస్తుంది. విద్యార్థుల జోలికి వస్తే ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలు చూడవలసి వస్తుంది. కాబట్టి ఈరోజు నరసన్నపేట కేంద్రంలో అన్ని స్కూల్స్, కాలేజీలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. దానికి విద్యార్థి సంఘాల తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క స్థితుల గురించి, విద్యార్థి యొక్క జీవితాల మీద ఏమైనా సరే వచ్చినట్లుగా అయితే ప్రత్యక్ష పరోక్ష పోరాటాలకు విద్యార్థి సంఘాలు ముందుంటాయని తెలియజేస్తూ ఉన్నాయి.
ఓకే.